52 సంవత్సరాలుగా, నాకు ఇప్పుడు 60 ఏళ్ళు, 52 సంవత్సరాలుగా ప్రజల పాటై నిలబడ్డ వాళ్ళం. ఇది ఆవేశకాలతోటి మాట్లాడుకుంటే సమాధానం దొరకదు. ఆలోచనతోటి, వివేచనతోటి, విచక్షణతోటి మాట్లాడుకోగలిగితే సమాధానం దొరుకుతుంది. అందుకని మేధావులు అనుకునేటువంటి వాళ్ళు వాస్తవాల్ని వాస్తవాలుగా మాట్లాడితే మేధావులైతారు. వాస్తవాలను వక్రీకరించి అవాస్తవాలుగా మాట్లాడితే అది మేధావులని అనిపించుకోవడం కాదు. దయచేసి నోరు పారేసుకోవద్దని, ఏ ఉద్యమంలోనైనా అది న్యాయం ఉంటేనే అరుణోదయ తన పాత్ర వహిస్తుంది. ఇది న్యాయం ఉంది ఇందులో. వర్గీకరణ అనేటువంటిది చాలా న్యాయమైన డిమాండ్. వర్గీకరణ అనేటువంటిది ఒక ప్రజాస్వామికమైన డిమాండ్. వర్గీకరణ అనేటువంటిది ఒక చట్టబద్ధమైనటువంటి డిమాండ్. అందుకని రాజ్యాంగబద్ధంగా మనకున్నటువంటి హక్కులను మనం ఎట్లా కాపాడుకోవాలి, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఎట్లా అమలు చేసుకోవాలనేటువంటి దానిపైన మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఈ విమలమ్మ మాట్లాడుతూ ఈ వర్గీకరణ అనేది న్యాయబద్ధమైనది, చట్టబద్ధమైనది, రాజ్యాంగబద్ధమైనది అని మాట్లాడుతుంది. ఇది న్యాయబద్ధమైనది, చట్టబద్ధమైనది, రాజ్యాంగబద్ధమైనది అయితే 30 సంవత్సరాలు ఉండదు, ఎప్పుడో వర్గీకరణ జరిగిపోయేది. మనకున్నటువంటి రాజ్యాంగ హక్కులను కాలరాసుకోకుండా మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. నువ్వు చెప్తే విని నేర్చుకునే అంతటి వాళ్ళం మేము కాదు, మాకు తెలుసు. అయితే ఈ విమలమ్మ మాట్లాడుతూ మేధావులైనటువంటి వారు వాస్తవాలను వాస్తవాలుగా మాట్లాడితే మేధావులు అనిపించుకుంటారు, వాస్తవాలను వక్రీకరించి మాట్లాడటం మేధావుల పని కాదు అని అంటది. ఈ మేధావులు అనేటటువంటి వారు వాస్తవాలను వాస్తవాలుగా మాట్లాడాలని నువ్వు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వాస్తవంగా ఈ విమలమ్మ ఎందుకు ఈ విధంగా ఈ ఎంఆర్పిఎస్ వాళ్ళ బ్లాక్మెయిల్కి భయపడి మరి మాదిగలను పైనేసుకొని మాలలకు అన్యాయం జరిగే విధంగా రాజ్యాంగాన్ని గురించి ఈమె మాకు చెప్పాలా? ఈ దేశంలో రాజ్యాంగము పరిరక్షించుకున్నంతకాలం, భారత రాజ్యాంగం ఉన్నంతకాలం మేము మాలలము రాజ్యాంగ పరిరక్షకులం, ప్రజాస్వామ్యవాదులం, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులము, ఈ దేశ మూలవాసులం. నీ చేత నీలాంటి బ్లాక్మెయిల్ వాళ్ళ చేత చెప్పించుకోవాల్సిన అవసరం మాకు లేదు. మేము రాజ్యాంగం మీద ఆధారపడి ఉంటాం, రాజ్యాంగం ప్రకారం ఏం జరిగితే దానికి అనుకూలంగానే ఉంటామని తెలియజేస్తున్నాను. నీ మాట ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వర్గీకరణ వ్యతిరేక పోరాటవాదులందరూ ఈ విమలమ్మ చేసేటటువంటి మాటల మీద ఖచ్చితంగా కౌంటర్లు వేయాలని తెలియజేస్తున్నాను.